లగచర్ల ఘటన కాంగ్రెస్ కార్యకర్తలే దాడులు చేశారని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద. ఫార్మాసిటీకి భూములు ఇవ్వబోమని పార్టీలకు అతీతంగా గ్రామస్తులంతా తీర్మానం చేశారని అన్నారు. అయినా సరే కుట్రతో కేటీఆర్, పట్నం నరేందర్ రెడ్డిపై తప్పుడు కేసులు బనాయించారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి స్క్రిప్ట్నే మంత్రులు చదువుతున్నారని, కానీ అక్కడ వాస్తవ పరిస్థితులు చూస్తే వేరుగా ఉన్నాయన్నారు వివేకానంద.
ఉన్నది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు అని చెప్పేసి కూడా స్పష్టంగా బయటపడతా ఉన్నది. రాము నాయక్ అని చెప్పేసి దాంట్లో నిందితుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో దిగిన ఫోటో ఇది. అదేవిధంగా ఇంకొక కార్యకర్త వర్ల హనుమంతు అని చెప్పేసి తినడు, తను కూడా నిందితుడు ఉన్నటువంటి ఆ ఒక్క దాంట్లో ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఊరికి ఊరంతా కూడా పార్టీలకు అతీతంగా భూములు ఇవ్వబోము ఫార్మా విలేజ్కి, ఫార్మా సిటీకి, రేవంత్ రెడ్డి అల్లుడు కోసానికి మేము త్యాగాలు చేయడానికి సిద్ధం లేము అని చెప్పేసి కరాఖండిగా తీర్మానం చేసుకుని గ్రామం గ్రామం అంతా కూడా తిరుగుబాటు చేస్తే తమ వైఫల్యాన్ని కప్పు పుచ్చుకోవడానికి ఈరోజు కేటీఆర్ గారి పైన, మా అక్కడ కొడంగల్కి ప్రాతినిధ్యం వహించినటువంటి మా శాసన సభ్యుడు నరేందర్ రెడ్డి గారి, పట్నం నరేందర్ రెడ్డి గారి పైన లేనిపోని తప్పుడు కేసులు బనాయించే ప్రయత్నం చేసి నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఆ దాడిలో.